హలో అండి, welcome back to our channel. Friends, ఈరోజు వీడియోలో ఫోన్ పౌచెస్ని మనం బయట పడేస్తుంటాం కదా, మనం ఆ ఫోన్ యూజ్ చేయనప్పుడు అలాంటి టైంలో వాటితో మనము బ్యూటిఫుల్గా ఇయర్ రింగ్స్ అయితే తయారు చేసుకోవచ్చండి. అది ఎలా అనేది అయితే వీడియో ఎండ్ వరకు చూసారంటే మీకే తెలుస్తుంది. అంతకన్నా ముందు ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ప్రతిరోజు నేను ప్రతి వీడియోలో కూడా లైక్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు లైక్ చేశారంటే నా వీడియో ఇంకొంతమందికి ప్రమోట్ చేస్తుంది. నేను ఇంత కష్టపడి చేస్తున్నది కూడా నాకు వేస్ట్ అయిపోతుంది కదా, సో అందుకనే అడుగుతున్నాను ఫ్రెండ్స్, ప్లీజ్ హెల్ప్ చేయండి. ఇక్కడైతే నేను ఈ 2 కలర్స్ తీసుకున్నాను. రెడ్ కలర్ మీద హార్ట్ షేప్లో కట్ చేసుకుంటున్నాను, డిజైన్ గీసుకుంటున్నాను. తర్వాత దీన్ని కట్ చేసేసుకుంటాను. వీటిని కట్ చేసిన తర్వాత నేను చూపిస్తానండి. అండ్ ఇక్కడ మనకి ఇంకా ఖాళీ ప్లేస్ ఉంది కదా, స్టార్ షేప్ కానీ లేదా రౌండ్ కానీ ఇలా మీకు నచ్చినట్టుగా మీరు ట్రయాంగిల్ షేప్లో ఏదైనా సరే మీరు కట్ చేసుకోండి డిజైన్ గీసుకొని. తర్వాత నేనైతే ఇక్కడ స్టార్ లాగా ఒకటి కట్ చేశాను, బట్ నేను అదైతే వీడియోలో చూపించలేదు. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా నేను డిజైన్స్ అయితే కట్ చేసుకున్నాను. లీప్ షేప్లో ఒకటి తీసుకున్నాను, హాఫ్ లీప్ షేప్ ఉంటుంది కదా, సారీ 3 లీప్స్ ఉంటాయి కదా, ఆ 3 లీప్స్ లాగా ఒకటి, అలాగే హార్ట్ షేప్ ఒకటి, ట్రయాంగిల్ షేప్ ఒకటి. దీనికి హోల్ పెట్టేసుకుంటున్నాను. ఇలా హోల్ చేసేసుకున్న తర్వాత ఈ బ్లూ కలర్ ఏదైతే ఉందో సేమ్ ఈ డిజైన్ని ఇలాగే పెట్టేసుకుంటున్నాం. రియల్గా చూస్తే చాలా బ్యూటిఫుల్గా ఉంది అది. జస్ట్ దానికి హుక్ పెట్టేసి అలాగే పెట్టేస్తాము, ఒక ఇయర్ రింగ్ అయిపోతుంది మనకు. అండ్ ఇక్కడ వచ్చి రెడ్ కలర్ది హార్ట్ షేప్ ఉంది కదా, దానికి నేను స్టోన్స్తో హైలైట్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే దీనికి మనము ఈ స్టోన్ లేస్ ఎంత అవసరమైతే అంత తీసుకొని మనం ఫస్ట్ షేప్ని తీసుకొని కట్ చేసేసుకోవాలి, సైజ్ ఎంత అవసరం అనేది అయితే. మళ్ళీ గ్లూ అప్లై చేసినప్పుడు మనకి అటు ఇటు పోకుండా ఉంటుంది కదా, సేమ్ సైజులో కట్ చేసేసుకున్నామంటే. తర్వాత దీనికి అయితే హుక్ పెట్టేసుకుంటున్నాను నేను. ఫస్ట్ ఒక రింగ్ పెట్టేసి తర్వాత హుక్ అనేది పెట్టేసుకుంటున్నాను. మనం స్టోన్ లేస్ పెట్టుకున్న తర్వాత ఇది పెట్టాలంటే కొంచెం కష్టం కాబట్టి ముందే నేను హుక్ అనేది పెట్టేసుకుంటున్నాను, ఇయర్కి పెట్టుకునే హుక్ అనేది. చూస్తున్నారు కదా, ఇలా రింగ్ పెట్టేసి హుక్ పెట్టేసుకుంటున్నాను. ఇవి కట్ చేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోండి ఫ్రెండ్స్, చిన్న సిజర్తోని కట్ చేసుకోండి, ఎందుకంటే నేను పెద్ద సిజర్తో కట్ చేసి నా వేల్కి కొంచెం కట్ అయింది, సో అందుకని చెప్తున్నాను జాగ్రత్తగా కట్ చేసుకోండి. ఇలా హుక్ పెట్టేసుకున్నాక స్టోన్ లేస్ అనేది కూడా అంటించేసుకున్నాను గ్లూతో. తర్వాత ఇది కరెక్ట్ షేప్ ఉండేటట్టు నేను ఈ విధంగా సెట్ చేసుకుంటున్నాను. మనకి ఒక ఇయర్ రింగ్ అయితే రెడీ అయిపోయింది. రెండు ఇలాగైనా ప్లెయిన్గా తీసుకోవచ్చు. తర్వాత మీరు మిడిల్లో గ్లూ వేసేసుకున్నారంటే కొంచెం డ్రై అయిపోతే మనకు షైనీగా ఉంటుందండి. లేదంటే నేను ఇక్కడ కొన్ని పర్ల్స్ అనేవి పెట్టుకుంటున్నాను. ఈ విధంగా హాఫ్ పర్ల్ ఉంటుంది కదా, అవి నేను ఇక్కడ పెట్టుకుంటున్నాను. మీకు నచ్చినట్టుగా మీరు చేసుకోండి. నేనైతే సింపుల్గా ఇలా ఒక 3 పెట్టేసుకున్నాను, కింద ఒకటి పెట్టుకుంటున్నాను అంతే.
కొంచెం మంచి లుక్ వస్తుంది కదా. వైట్ పర్ల్ రెడ్ మీద చాలా బాగా అట్రాక్టివ్ లుక్ అనేది వస్తుంది. సో మనకి ఫైనల్గా ఈ ఇయర్ రింగ్ అయితే రెడీ అయిపోయింది. అండ్ బ్లూ కలర్ది ఏదైతే ఉందో దానికి జస్ట్ ఒక చిన్న రింగ్ పెట్టేసుకొని హుక్ పెట్టేసుకుంటాం అంతే అండి. ఆ డిజైన్ అలాగే ఉండిపోతుంది. లాస్ట్లో చూపించాను చూడండి అది ఎలా అనేది అయితే. ఇదైతే మనకి రెడ్ కలర్లో చాలా మంచి లుక్ వస్తుంది. మనకి స్టోన్స్ లైటింగ్కి ఫోకస్ అవ్వటం లేదు, బట్ రియల్గా అయితే చాలా బాగుంది, మంచి క్వాలిటీగా కూడా బాగుంది ఇది. అండ్ దీనికి మనం జస్ట్ హుక్ రింగ్ పెట్టేసుకున్నాం అంతే. అండ్ ఇది ఏదైతే ట్రయాంగిల్ షేప్ ఉందో దీన్ని వచ్చి మనము ఫస్ట్ అయితే దీనికి ఒక రింగ్ హుక్ అనేది పెట్టేసుకుంటున్నాం. మనకి ఇవి ఒక 10 రూపీస్కి తీసుకున్నారంటే ఒక 30-40 ఇయర్ రింగ్స్ అయితే చేసుకోవచ్చండి. అలాగే గోల్డ్ బాల్ చైన్ ఉంటే నా దగ్గర అది తీసుకున్నాను, అది సారీ గ్రీన్ బాల్ చైన్ ఉంటే అది తీసుకున్నాను. ఇక్కడ ఫస్ట్ అయితే సైజ్ చూసుకుంటున్నానండి నేను ఎంత కావాలనేది అయితే. ఈ విధంగా మనము సెట్ చేసేసుకున్నామంటే ఫస్ట్ సైజ్ ఒకేసారి కట్ చేసేసుకొని దాన్ని మనం పెట్టేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈ విధంగా నేను ఫస్ట్ అయితే సైజ్ అనేది తీసుకొని తర్వాత గ్లూ అప్లై చేసేసుకొని దీన్ని అంటించేసుకుంటాను. ఈ విధంగా మిడిల్లో నేను ఒకటి డ్రాప్ షేప్లో ఉండే పాల్ అనేది పెట్టుకున్నానండి. మీరు ఏదైనా పెట్టుకోవచ్చు, నాకు అది బాగా నచ్చింది కాబట్టి అది పెట్టుకున్నాను. ఫైనల్గా మనకు ఈ బ్లూ కలర్ చూసారు కదా, లుక్ అయితే చాలా మంచిగా ఉంటుంది. ఎటువంటి డిజైన్ ఎక్కువ లేకుండా జీన్స్ పైకి వాటి పైకి చాలా బాగుంటుంది. ట్రెడిషనల్ వెస్ట్రన్ వేర్కి చాలా బాగుంటుంది అవైతే. I hope మీకు ఈ 3 ఇయర్ రింగ్స్ నచ్చాయి అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే షేర్ చేయండి. మీ అందరికీ ఇవి యూజ్ అయ్యాయి అనుకుంటున్నాను. మనం వేస్ట్గా పడేసే వాటిని ఎంత అందంగా మనం తయారు చేసుకున్నాం కదా కమ్మల్లాగా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. కామెంట్ చేయండి. ఇంకా మీకు ఇలాంటి రీయూజ్డ్ ఐడియాస్ కావాలంటే తప్పకుండా కామెంట్ చేసి కామెంట్లో తెలియచేయండి.